జై భీమ్! జై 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 భీమ్! యా వెంకట్, దళిత బంధు సాధన సమితి, దళిత బంధు సాధన సమితి, దళిత బంధు సాధన సమితి, జై భీమ్!
జై భీమ్. నువ్వు ఇట్లా మ్యాట్ ఎక్కుతాం ఒకసారి ఆపి.
ఆఫీ ఆఫీ. జై భీమ్! జై భీమ్! దళిత బంధు సాధన సమితి, దళిత బంధు సాధన సమితి, దళిత బంధు సాధన సమితి, దళిత బంధు సాధన సమితి.
ఓకే, వెళ్ళు, గో గో.
ఇక్కడ అయితలే, ఇక నేనేం చేయాలి?
అంబేద్కర్ పక్క పడ్డది.
జై భారత్.
జై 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 భీమ్! జై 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 భీమ్! దళిత బంధు సాధన సమితి, దళిత బంధు సాధన సమితి, దళిత బంధు సాధన సమితి.
ఇక్కడ
దండలేయండి బ్రో.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
ఏం కనబడతలేదు.
ఏం కనిపిస్తుంది అన్న? చీకటనే మొత్తం.
లైటింగ్ మంచిది, ఏం కాదు. అది వేసినా పట్టుకొని తీసావా కానీ
దా.
దండైపో తీరా కొంచెం అటు పోను. మరి మొత్తం నువ్వు సూటిగా పెట్ట, కొంచెం ఇంకా జరిగి పెట్టు.
కంటిన్యూ అవుతుంది, Continue video record.
Ramesh అన్న పట్టుకో, రమేష్ అన్న పట్టుకో.
ఆహా.
నిలబడి నిలబడి అందరూ చేతులు నిలబడి. జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై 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 భీమ్! జై భీమ్!
జై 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 భీమ్.
జై భీమ్! జై భీమ్!
జై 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 భీమ్.
జై భీమ్! జై భీమ్! దళిత బంధు సాధన సమితి, దళిత బంధు సాధన సమితి, దళిత బంధు సాధన సమితి, దళిత బంధు జిందాబాద్, జిందాబాద్.
టీబీఎస్ఎస్ జిందాబాద్.
స్టార్ట్.
దళిత బంధు సాధన సమితి హుజురాబాద్ నియోజకవర్గం. మేము గత సంవత్సర కాలంగా ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు రెండో విడత నిధుల కోసం పోరాటం చేయడం జరిగింది. అనేక సార్లు ఈ పోరాటంలో భాగంగా నాయకులను, అధికారులను ప్రాపర్ ఛానల్గా మేము కలిసి ఈ రెండో విడత నిధులు మంజూరు చేయాల్సిందిగా ఎన్నో పోరాటాలు చేసిన ఫలితంగా దాదాపు ఇరవై మూడు సార్లు అక్రమంగా అరెస్ట్ అయినాం. దాదాపు ప్రతి ఒక్కరి మీద ఆరు నుంచి ఏడు ఎనిమిది కేసులు నమోదైనాయి. అయినప్పటికీ ఎక్కడ వెనకాడకుండా ప్రతి దళితునికి ఆర్థికంగా లాభం చేకూరేగా చేకూరేలాగా ఈ దళిత బంధులు దళిత బంధు రెండో విడత విడుదల అయ్యే వరకు నిరంతర పోరాటం చేసిన ఫలితంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మా పోరాట ఫలితంగా రెండో విడత నిధులను మంజూరు చేసినందుకు ఈ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా రెండో విడత నిధుల కోసం కలిసి వచ్చిన ప్రతి లబ్ధిదారునికి, అదేవిధంగా అన్ని రాజకీయ నాయకులకు, ముఖ్యంగా మా పట్ల పోరాటం చేసిన హుజురాబాద్ ఎమ్మెల్యే గౌరవనీయులు పాడి కౌశిక్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి మేము దళిత బంధు సాధన సమితి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ ప్రాంత కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయిన గౌరవనీయులు వొడితల ప్రణవ్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతటితోటే కాదు, ఏదైతే మీరు ఈ రెండో విడత నిధులు మంజూరు కొరకు మీరు సర్క్యులరు జారీ చేసిర్రో అదే విధంగా అతి త్వరలోనే తొందరగానే ప్రతి లబ్ధిదారునికి ఫలితాలు చేకూరేలాగా గ్రౌండింగ్ చేయాల్సిందిగా దళిత బంధు సాధన సమితిగా కోరుతున్నాం. అంతేకాకుండా ఏ లబ్ధిదారుడైతే గతంలో పెట్టుకున్న దరఖాస్తా లేకపోతే విధి విధానాలు అనేది కూడా ఇవాళ లేదా రేపటి వరకు మీరు తెలియజేయాల్సి ఉంది. ప్రతి లబ్ధిదారుడు అయోమయానికి గురైతా ఉన్నాడు. పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏదేమైనా రెండో విడత నిధులు మంజూరు చేసిన ఈ ప్రభుత్వానికి మనం కృతజ్ఞత భావంగా రేపు హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కృతజ్ఞతా సభ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ వీణవంక, ఇల్లంతకుంట, జమ్మికుంట, హుజురాబాద్ మండలంలో ఉన్న ప్రతి లబ్ధిదారుడు ఆ అంబేద్కర్ చౌక్ కు చేరుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ జై భీమ్, జై భీమ్.
ఈరోజు మరి సంవత్సర కాలంలో నుండి దళిత బంధు సాధన కమిటీగా ఏర్పడి మరి నిరంతరం దళిత బంధు గురించి పోరాటం చేసిన దళిత బంధు సాధన కమిటీకి మరి మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి వాళ్ళు కేసులైనా కూడా, వాళ్ళ మీద కేసులైనా కూడా ఈ రోజు వరకు అలుపెరగని పోరాటం చేసి మరి ప్రభుత్వం దిగి వచ్చేలాగా చేసినటువంటి దళిత బంధు సాధన కమిటీకి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మా దళిత బంధు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు ఈ స్థానిక నాయకుడు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన మరి రెండు సార్లు అసెంబ్లీలో మాట్లాడి మరి అంతేకాకుండా ఆయన విపరీతమైన ధర్నాలు, రాస్తారోకోలు, మరి ఆయనపై అక్రమ కేసులు కూడా వేయడం జరిగింది. అయినా కూడా ఆయన ఆయన కృషి మరి ఈ ఈ స్థానిక ఇన్ఛార్జ్ ప్రణబ్ బాబు గారు కూడా మరి మా దళితుల పక్షాన ఆయన కూడా ఆయన చొరవ చూసుకొని కూడా ఆయన కూడా చేయడం జరిగింది. మరి వారికి ప్రతి ఒక్క నాయకునికి మీ ఏ రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు మా దళిత బంధుకు సా సాధించే వరకు పోరాటంకి కృషి చేసినటువంటి నాయకులకు అందరికీ కూడా మేము పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి రేపు మరి వారికి ఘనంగా ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంటికి వెళ్ళి కలుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రేపు హుజూరాబాద్లో పాలాభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క దళిత లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ప్రతి మండలాల నుండి, గ్రామాల నుండి అధిక సంఖ్యలో వచ్చి మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్. జై భీమ్.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దళిత బంధు రెండో విషయమై హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. దళిత బంధు సాధన సమితి హుజురాబాద్ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖున మేము పోరాటాన్ని మొదలు పెట్టడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండు తారీఖు వరకు కూడా మా పోరాటాన్ని అలుపెరగకుండా దళిత బంధు రెండో విడత నిధులపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అనుక్షణం మేము వెంటాడుతూనే వచ్చాం. ఈ పోరాట ఫలితమే ఈరోజు మా పోరాటాన్ని ప్రభుత్వం గుర్తించింది. వెంటనే వీరికి రెండో విడత మంజూరు చేయాలని మరి ఎస్సీ కార్పొరేషన్ నుంచి సర్క్యులర్ జారీ చేయడాన్ని మేము దళిత బంధు సాధన సమితి హుజురాబాద్ నియోజకవర్గ తరఫున మేమందరం మా లబ్ధిదారుల తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇన్ని రోజులు మా దళిత బంధు సాధన సమితి పిలుపిచ్చిన వెంటనే అన్ని కార్యక్రమాలలో పాల్గొన్న ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా ఖచ్చితంగా పేరు పేరున ధన్యవాదాలు. మా దళిత బంధు విషయమై ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు గతంలో రెండు సార్లు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అలాగే మొన్న సెప్టెంబర్ తొమ్మిది తారీఖున హుజురాబాద్లో ఒక పెద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ ఆ ధర్నా కార్యక్రమం ఫలితం కూడా ఒక భాగం అనుకోవచ్చు. అలాగే హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన ప్రణవ్ బాబు గారిని మేము ఒక పదిహేను నుంచి ఇరవై సార్లు దళిత బంధు విషయమై వారిని కలవడం జరిగింది. ప్రతిసారి కూడా ఖచ్చితంగా నేను దళిత బంధు విషయంలో చొరవ తీసుకొని మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి, భట్టి విక్రమార్క గారి దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఈ హుజురాబాద్ లో మేజర్ సమస్య అయినటువంటి దళిత బంధు నిధులు మంజూరు చేయడంలో ఖచ్చితంగా నా వంతు పాత్ర పోషిస్తానని ఆ రోజు మాట ఇచ్చినట్టే ఈ రోజు ఆ మాట నిలబెట్టుకున్నందుకు మా సాధన సమితి తరపున వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఈ సందర్భంగా రేపు హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో మరి ప్రభుత్వం మాకు అనుకూలంగా స్పందించినందుకు దళిత బంధు పథకంపై రేపు మరి ప్రభుత్వానికి మాకు సపోర్ట్ చేసిన, మాకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా మరి పాలాభిషేకంతో మా లబ్ధిదారులందరం కూడా మేము మీకు కృతజ్ఞతలు చెప్పాలని మరి నిర్ణయం తీసుకున్నాం. కావున ఈ కార్యక్రమానికి హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్నటువంటి లబ్ధిదారులు మరి ప్రతి ఒక్కరు కూడా పది గంటల సమయంలో అంబేద్కర్ బొమ్మ కాడికి వచ్చి ఈ పాలాభిషేక కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలని మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి పిలుపునివ్వడం జరుగుతుంది. జై భీమ్.